హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసరికి sambar recipe అండి. సాంబార్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. సాంబార్ చేయడానికి ముందుగా పప్పు అయితే చేసుకోవాలండి.
ఈ విధంగా ముద్దపప్పు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం సాంబార్కి.
ముందుగా చింతపండు నానబెట్టుకొని గుజ్జు పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం సాంబార్కి.
ముందుగా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, పోపు గింజలు అండి, తాలింపు గింజలు అంటారు, ఎండుమిరపకాయలు అండి 2 రెమ్మలు, సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు బాగా కాలంగానే ఆనియన్స్ వేసుకుందామండి. రౌండ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ, 2 చిన్నుల్లిపాయ రెమ్మలు వేసుకుందామండి. ఇప్పుడు మునక్కాయ, సొరకాయ ముక్కలు కూడా వేసుకుందామండి ఉల్లిపాయ కాలంగానే. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. అన్నీ మగ్గాక వెజిటేబుల్స్ అన్నీ. పెద్ద కరివేపాకు రెమ్మలండి, ఓ 2 రెమ్మలు వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేసుకోవాలండి. కొంచెం సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలండి గరిటెతో. కలుపుకున్న తర్వాత ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పున ఇప్పుడు దాంట్లో వేద్దామండి తాలింపులో. పప్పుని ఈ విధంగా కలబెట్టుకోవాలండి ఒక నిమిషం పాటు ఇలా ఉంచి. ఇప్పుడు చింతపండు గుజ్జును వేసుకుందాం దీంట్లో. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేస్తున్నానండి. అచ్చం చింతపండు గుజ్జే పోస్తే, చింతపండు వాటరే పోస్తే పుల్లగా ఉంటాయండి. ఒక గ్లాస్ నార్మల్ వాటర్ కూడా పోస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు సాంబార్ని బాగా మరగబెట్టుకోవాలండి తెల్లేలాగా. సాంబార్ ఈ విధంగా తెల్లేటప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందామండి. కారం మంటగల కారం అయితే ఒక స్పూన్ చాలు, మంట తక్కువ అయితే 2 స్పూన్లు వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు సాంబార్లో. సాంబార్ని ఈ విధంగా 7-8 మినిట్స్ బాగా మరగబెట్టాలండి. 6, 8, 7 నిమిషాలు అట్లాగా బాగా మరగబెట్టాలి సాంబార్ని. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేస్తే టేస్ట్ వస్తాయి, సాంబార్ బాగా రుచిగా ఉంటాయి. రెడీ అండి, ఎంతో టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిందండి. రైస్లోకైనా ఇడ్లీలోకైనా సూపర్గా ఉంటాయండి ఈ సాంబారు అన్ని విధాలుగా. ఎంతో టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.